హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు స్టార్ మా పరివారం అయితే నిజంగానే సిబ్లింగ్ స్పెషల్ అన్నట్టుగా చాలా అంటే చాలా బాగా ఉన్నిందండి. ఎందుకంటే ఎప్పుడూ రెగ్యులర్గా చూసే మొహాల్నే కాకుండా కొత్తగా వాళ్ళ తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళతో, అన్నలతో ఈ ప్రోగ్రామ్ అయితే సూపర్ డూపర్ హిట్ అయిందనే చెప్పాలి. ఇక ముఖ్యంగా నిఖిల్ అండ్ దిషుని చూసినప్పుడు రామలక్ష్మణుల్లాగా చాలా చూడ ముచ్చటగా వాళ్ళిద్దరూ అని అయితే అనిపించారు. సో ఏ దిష్టి వాళ్ళకి తగలకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక నిఖిల్ని చూసేసరికి నిజంగానే తమ్ముడేమో అన్నట్టుగా ఉన్నాడు, కానీ దిషు పెద్దవాడైనట్టుగా ఉన్నాడు. కానీ ఇక్కడ రివర్స్ అండి, నిఖిల్ పెద్దవాడు, దిషు తమ్ముడు. సో ఇది శ్రీముఖి కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది, మీ అన్న మీ బ్రదర్ కదా అన్నట్టుగా. అంటే లేదు వాడు నా తమ్ముడు అని చెప్పి నిఖిల్ చెప్తూ ఉంటాడు. కానీ నిఖిల్ మాత్రం చూడ్డానికి సూపర్గా అంటే సూపర్గా ఉన్నాడు ఈ టీ షర్ట్లో మాత్రం. అది నార్మల్ డ్రెస్ అయినప్పటికీ నిఖిల్ మాత్రం దాంట్లో హ్యాండ్సమ్ హంక్ లాగా అనిపించాడు. సో ఇక వచ్చేసరికి వీళ్ళిద్దరి బాండింగ్ మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. తనకి అన్నయ్య అంటే ఎంత ఇష్టమో, అన్నయ్యకి తమ్ముడు అంటే ఎంత ఇష్టమో వాళ్ళ మాటల్లో చెప్తూ ఉన్నప్పుడు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళ బాండింగ్ ఇలాగే కొనసాగాలని, ఎవరు వీళ్ళ మధ్యలో ఎటువంటి ప్రాబ్లమ్ని క్రియేట్ చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను లైఫ్ లాంగ్ కూడా. సో ఎప్పుడు కూడా వీళ్ళు హ్యాపీగా ఉండాలి. ఇక వచ్చేసరికి రిమైనింగ్ కంటెస్టెంట్స్ అంతా కూడా వాళ్ళ వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్తో చాలా చక్కగా అంటే చక్కగా ఈరోజు స్టార్ మా పరివారం అయితే గడిచిపోయిందని చెప్పాలి. ఇక ఆటలు కూడా నిఖిల్ వాళ్ళ తమ్ముడు కొంచెం పాపం స్టేజ్ ఫేర్ ఉంది కాబట్టి తను ఎక్కువ ఆడలేకపోయినా కానీ వాళ్ళ బ్రదర్ మాత్రం అంటే నిఖిల్ మాత్రం గేమ్స్ని అసలు ఏ లెవెల్లో ఆడతాడో అందరికీ తెలిసిన విషయమే. ఇక అవినాష్ వాళ్ళ తమ్ముడిని ఒక ఆట ఆడుకుంటాడు నిఖిల్. సో మొత్తానికి ఇద్దరూ గెలిచి ఇద్దరు లోపలికి వెళ్ళి, అంటే దిషు అవినాష్ వాళ్ళ బ్రదర్ ఇద్దరు లోపలికి వెళ్ళి సూట్ కేసెస్ తీసుకొస్తే అవినాష్ వాళ్ళ తమ్ముడు 0 తీసుకొస్తాడు, ఇక దిషు వచ్చి 1000 రూపీస్ తీసుకొస్తాడు. ఇలా అయితే వీళ్ళందరి చేత మంచి మంచి ఫన్నీ గేమ్స్ ఆడిచ్చింది శ్రీముఖి మాత్రం. సో శ్రీముఖి నీకు కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి, ఎవరు వచ్చినా హ్యాపీగా చూసుకుంటావు కాబట్టి. ఈ వీడియో అంత నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.